అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై అనేది చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి చికెన్ని. దీనికి కరివేపాకు అనేది ఎక్కువగా వాడతానండి నేను. చికెన్ టేస్ట్ అది బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఫస్ట్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఈ కడాయిలో అయితే చికెన్ ఫ్రైని చేయబోతున్నాను. హోల్ గరం మసాలా అండి ఇది. నా దగ్గర ఉన్న మసాలాల వరకు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కడాయి హీట్ చేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్లోకి మనం వెళ్ళొచ్చు. ఫస్ట్ కడాయిని అయితే గ్యాస్ మీద పెట్టుకునేసి మనం కొంచెం ఆయిల్ కూడా పడుతుందండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. కర్రీలో మాత్రం మనం తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా అట్లా ఏమనిపించదు. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసిన తర్వాత టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలండి ఆనియన్స్ అయితే, అంతసేపు ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేయకుండా వదిలిపెట్టి గుర్తుందిలే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అడుగు పడుతుంది. దగ్గరుండి మాత్రం ఖచ్చితంగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా రావాలి టమాటాలు, ఎర్రగడ్డలు, వేగిన మసాలా అంతా. ఇది తొందరగా ఫ్రై అవ్వడం కోసం మనం సాల్ట్ వేద్దాం కొంచెం, అప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఇది ఎక్కువ గ్రేవీగా అట్లేమనిపించదండి కర్రీ. పప్పుల్స్లోకి, చారులోకి, సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ ఐటమ్స్తోనే అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయం దీంట్లో. ఇవన్నీ ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెంగా పసుపు వేసి, ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కొంచెం కలర్ వచ్చేలోపు దీంట్లోకి కరివేపాకు కూడా ఇప్పుడే వేస్తామండి. కొంచెం కొంచెమే వేస్తాము, స్టెప్ వైజ్గానే వేస్తాము, కానీ కొంచెం కొంచెంగానే వేస్తాము. అంటే ఆ ఫ్లేవర్ అనేది ఇప్పుడు ఆనియన్స్కి పట్టడానికి ఒకసారి, చికెన్కి పట్టడానికి ఒకసారి, అట్లా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా తక్కువే వాడతానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఎక్కువ వేస్తే మరీ మసాలా అనిపిస్తుంది. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెను, ఇందులో వాటర్ కూడా లేదు చూసారా. మనకి చికెన్లో వాటర్ ఆల్రెడీ యూజ్ అవుట్ అవుతుంది కదా కర్రీ ఫ్రై అయ్యేటప్పుడు, అందుకనేసి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెంగా మనం కరివేపాకు వేస్తే ఈ ఫ్లేవర్ అనేది చికెన్కి మసాలాకి పడుతుంది. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోతుంది. బాగా దగ్గరుండి అయితే ఫ్రై చేసుకోవాలి.
ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు. కారం కరెక్ట్గా కలరు బాగుంటే మాత్రం కలర్ బాగా అనిపిస్తుంది. బాగా ఇంకొకసారి దగ్గరుండి కిందకి పైకి అంత ముక్కలన్నీ కలిసేలాగా ఫ్రై చేసుకుంటూ ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిన తర్వాత దీంట్లోకి కారం అనేది వేస్తున్నాను. ఇది మన టేస్ట్కి తగినట్టుగానే వేసుకుంటాము, కాకపోతే ఈ ఫ్రైలోకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్రై అనేది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీంట్లోకి పుదీనా కొత్తిమీర అనేది అస్సలు యూస్ చేయము. కొంచెం ఉప్పు కారం అనేది టెస్ట్ చేసుకునేసి అది సరిపోయిన తర్వాత ఎండు కొబ్బరి మిక్సీకి వేస్తున్నాను. వేసిన ఎండు కొబ్బరి పొడిని కూడా కూర అనేది దగ్గర పడిన తర్వాత ఈ పొడిని చల్లేసి ఫ్రై చేస్తాను. ఇంకొక పది నిమిషాలు ఫ్రై చేశానంటే అయిపోతుందండి కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి రెసిపీస్ని మీకు షేర్ చేస్తుంటాను. కర్రీ ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నా.